Chaitanya గారు,
అరవింద్.
అంటే అక్కినేని ఫ్యామిలీ హీరోలు కావచ్చు, లేకపోతే యంగ్ హీరోలు ఎవరైనా కావచ్చు, లవ్ స్టోరీలు చేసినప్పుడల్లా షూర్ షాట్ హిట్లు కొడుతూ వస్తున్నారు. మాస్ ట్రై చేసినప్పుడల్లా కొంచెం ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. మీ కెరీర్లో కూడా ఏమాయ చేసావే, ప్రేమం, మజిలీ, లవ్ స్టోరీ, 100% లవ్, ఇప్పుడు ఇది. సో ఖచ్చితంగా మీరు ఈ తేడా గమనించారా? మళ్ళీ మాస్నే ట్రై చేయాలని అనుకుంటున్నారా?
లేదు, అఫ్ కోర్స్ ఆ తేడాన్ని గమనించాను. బట్ యాజ్ అన్ యాక్టర్ ఎప్పుడు ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటానండి. నాకు లవ్ స్టోరీస్ చేయటం బాగా ఇష్టం అండ్ ఆడియన్స్ కూడా చాలా బాగా ఆదరిస్తారు లవ్ స్టోరీస్ చేసినప్పుడు. I'm thankful for that. But as an actor ఎప్పుడూ వేరే వేరే జానర్స్ ట్రై చేస్తూ ముందుకు వెళ్ళాలనే నా ప్రయత్నం అండి.
ఎందుకు చెబుదాం, మేము ఒక యాక్షన్ పిక్చర్ గురించి ప్లాన్ కూడా చేస్తున్నాం.
అరవింద్ గారు, హాయ్. అరవింద్ గారు ఇక్కడ, hi sir. Geetha Arts last proper film తీసింది ధ్రువ, మధ్యలో అలా వైకుంఠపురం ఉన్నా, it's joint production. So almost 9 years గ్యాప్లో గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఇది వస్తుంది, ఎక్సెప్ట్ ఫర్ అలా వైకుంఠపురం. సో ఎందుకు గీతా ఆర్ట్స్లో పెద్ద మూవీస్కి మీరు ట్రై చేయలేదు? లైక్
గీతా ఆర్ట్స్ మీరు లాస్ట్ ఫిల్మ్ అని అంటున్నారు. నా ఉద్దేశం గీతా ఆర్ట్స్ మొన్న మొన్నటి వరకు సినిమాలు తీస్తాను.
yeah,
GA2
so and also yeah చెప్పండి సార్. లాస్ట్ 9 ఇయర్స్లో చాలా మారిపోయింది ఈ బిగ్ మూవీస్ బిజినెస్ అనేది, టైప్స్ ఆఫ్ ప్రమోషన్స్ కానీ how they make it కానీ. సో వాటికి ఎలా అడాప్ట్ అవుదాం అనుకుంటున్నారు మీరు?
పెద్ద సినిమాలకి అడాప్ట్ అవడం అనేది డైరెక్టర్స్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈయన వారు నేను కలిపి ఒక చాలా పెద్ద సబ్జెక్ట్ ఒకటి ఆలోచిస్తున్నాం. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు, దానికి ఏ హీరో సూట్ అవుతాడు ఏంటి అనేది తెలియదు. ఇవాళ మీరు పెద్ద బడ్జెట్ పెద్ద సినిమాలు తీయగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు కొంతమంది డైరెక్టర్సు, కొంతమంది బ్యానర్స్ ఉన్నారండి. వాళ్ళు డెఫినెట్గా అలాగే ఏం చేస్తూ ఉన్నారు. సో గీతా ఆర్ట్స్ కూడా అలాగే ఏం చేస్తూ ఉంది. Soon will be doing much larger budgeted films.
Chandu గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారా? అలానే
వినపడలేదండి.
చందు గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారు, మీరు చెప్పారు కదా బ్యానర్స్తో డైరెక్టర్స్ అసోసియేట్ అవుతున్నారని.
చందు గారికి నాకు ఉన్న అండర్స్టాండింగ్లో నేను ఎప్పుడు చేయాలన్నా ఆయన చేయడానికి రెడీగా ఉంటారు.
ఓకే, Naga Chaitanya గారు హాయ్.
దానికి ఆయన చెప్పాలి.
అరవింద్ గారు ఏం చెప్తే అదే అండి.
Bommarillu ఫాదరా?
ఆప్షన్ లేదు, ఎందుకంటే ఆయన మా thandel.
ఓకే Okay, Naga Chaitanya garu, hi. So when you look at your filmography, last 3 years was a very dull period for you, to accept the facts. Thank You గానీ, లాల్ సింగ్ చద్దా కానీ, కస్టడీ కానీ. So this movie is very important for you to stay relevant also. Continuous flops కూడా మంచిది కాదు జనరల్గా. So what was your mind space like when you're accepting this film with such a huge risk also?
First of all నేను తండేల్కి ఆల్మోస్ట్ 1.5 years journey చేశానండి. లాస్ట్ ఇయర్ కస్టడీ రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ అయిన వెంటనే ఈ స్క్రిప్ట్లో దిగిపోయాను. అండ్ అప్పటి నుంచి వేరే ఏ కథ గురించి ఆలోచించకుండా, వేరే ఏ సినిమా చేయాలని ఆలోచించకుండా ఓన్లీ ఈ క్యారెక్టర్లోనే ఉన్నాను. So definitely I think as an actor ఎప్పుడు మనకు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. Ups and downs are healthy. ప్రతిసారి మనం పడిపోయినప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటాము, and at the same time success also teaches you a lot. So అది నేను ఒక డిస్కరేజింగ్గా అలా ఏం చూసుకోను, అది ఒక లెర్నింగ్ లెసన్లా చూసుకొని ఇంకా నేర్చుకొని ఇంకా how to get up stronger. And Thandel is my answer for that.
So this is Naga Chaitanya 2.0, how will it be going forward? This is Naga Chaitanya 2.0 అనుకుంటే Thandel. So how will it be going forward?
Thandel 2.0 అని అంటున్నారా?
Naga Chaitanya 2.0 అనుకుంటే after a small failure.
Next cinema 3.0, ఆ తర్వాత 4.0, 5.0 అంతే.
బన్నీవాసు గారు, బన్నీవాసు గారు,
Last two questions please.
Bunny Vasu గారు, this is Chandu, anchor from Filmy Looks.
చెప్పండి.
So first of all అంటే మీ సినిమాకి సంబంధించిన ఏ డిసిషన్ అయినా అల్లు అరవింద్ గారు తీసుకుంటారు. బట్ హిట్ అయినప్పుడు ఓకే, మీరు అనుకున్న రిజల్ట్ రానప్పుడు అల్లు అరవింద్ గారిని ఎలా ఫేస్ చేస్తారు? మనం అనుకున్నది రిజల్ట్ రాలేదని ఆయనకి ఎలా చెప్తారు? ఏంటి ఆ ప్రాసెస్?
అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా మేమిద్దరం ఎప్పుడూ కూడా ఎన్ని కష్టాలున్నా ఏం చేసినా స్మైల్తోనే ఫేస్ చేస్తాం ఇద్దరం కూడా.
సార్ Sir Aravind గారు, యాక్చువల్గా అంటే మీరు దొరకలేదు కాబట్టి ఇప్పుడు దొరికారు కాబట్టి అడుగుతున్నాను సార్.
Thank you sir, all the best.
ఇప్పుడు అంటే మీ కెరియర్లో మీరు చాలా హ్యాపీ మూడ్లో ప్లస్ పీక్ స్టేజ్లో ఉన్నారు సార్. యాజ్ ఏ ఫాదర్గా మీరు ఒక పుష్ప ఫాదర్గా హ్యాపీగా ఫీల్ అవుతారా, పుష్ప మీ సన్ అని హ్యాపీగా ఫీల్ అవుతారా?
మన డిస్కషన్ని తండేలకు పరిమితం చేద్దామని
Naga Chaitanya గారు, Naga Chaitanya గారు సార్, ఇక్కడ ఈ సినిమా గురించి మాట్లాడుతున్న ఇన్సైడ్ టాక్ ఏంటంటే లవ్ స్టోరీ చాలా బాగుంది, అలాగే నాగ చైతన్య యాక్టింగ్ పీక్స్లో ఉంది అంటున్నారు.
Naga Chaitanya గారు,
అలాగే మీ ఫాదర్ కూడా చూశారు, నాగార్జున గారు కూడా. ముఖ్యంగా చూసిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి, క్లైమాక్స్ చూసిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉంది?
అదే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో, ఏదైతే మీకు టాక్ వచ్చిందో అదే చెప్పారు నాకు కూడా.
అది మాకు కూడా అది ఏంటో చెప్తే ఇంకా గంట, I mean గంటలోనే రిలీజ్ ఉంది కదా.
నాగ చైతన్య గారు.
మీరు చెప్పారు కదా క్లైమాక్స్ పీక్స్లో ఉంటుంది, అదే సేమ్ అదే చెప్పారు ఆయన కూడా.
సో
బన్నీవాస్ గారు సార్, మీ కెరీర్లో ఇది బిగ్గెస్ట్ ఫిలిం, అంతా రెడీ అయిపోయింది, ఇంకొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది. ఈ టైంలో అక్కినేని ఫ్యాన్స్కి మీరు ఏం చెప్తారు?
అక్కినేని ఫ్యాన్స్కా ఒకే ఒక్కటి, చైతన్య గారి సినిమా అది
దొల్లగొట్టేశారంటారు.
Naga Chaitanya గారు, యా, హాయ్ అండి, myself Hemamali here. So మీరు బేసిక్గానే చాలా ఫిట్నెస్ ఫ్రీక్ అని, డైట్ పరంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. సండే ఒక్కరోజు ఆఫ్టర్నూన్స్ ఏదో హెవీ మీల్స్ తీసుకుంటారని విన్నాం. సో ఈ సినిమాకి వర్క్ చేసినంతసేపు did your diet disturbed కానీ అట్లాంటివి ఏమన్నా జరిగినాయా? How you will take care of yourself?
లేదండి, ఏం డిస్టర్బ్ అవ్వలేదు. నాకు ఎప్పుడు ఫిట్నెస్ అనేది ఇష్టం. So transforming from into one role to another role అంత అంటే ఛాలెంజింగ్, డెఫినెట్లీ ఛాలెంజింగ్. బట్ ఏది నేను అలా మిస్ అవ్వను, అలా ప్లాన్ చేసుకుంటాను.
అరవింద్ గారు, అరవింద్ గారు.
చైతన్య గారు. చైతన్య గారు, హాయ్ అండి. This is Rani from Telugu 70 mm.
Hi.
So first of all, all the best అండి. ఇంకా కొన్ని గంటలే ఉంది రిలీజ్ అవ్వడానికి. thandel అంటే ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల దగ్గర నుంచి గుర్తొచ్చేది ఏంటంటే బుజ్జి తల్లి డైలాగ్. అక్కడి నుంచే ప్రమోషన్ స్టార్ట్ అయ్యాయి. సో మీరు కూడా ఆ బుజ్జి తల్లితో ఉన్న ఎమోషన్ని షేర్ చేసుకున్నారు. అండ్ ఈ కొన్ని అవర్స్ ముందు ఫైనల్గా మీ నోట్ నుంచి మీడియా ముఖంగా ఒక్కసారి ఆ డైలాగ్.
లేదు, బట్ నో, మీడియాకి ఫస్ట్ thank you చెప్పాలండి. ఇక్కడ అందరూ మీడియా మిత్రులందరికీ thank you. ఎందుకంటే మీరే అన్నారు thandel సినిమా ప్రమోషన్స్ ఎంతో ఒక పాజిటివిటీ కనిపిస్తుంది. అండ్ అలాగే ఇప్పుడు బుకింగ్ యాప్స్లో అన్నిట్లో చూస్తుంటే నాకు ఆ రెడ్ కలర్ చూస్తే ఒక ఆనందం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. సో ఆ యాప్ ఓపెన్ చేస్తే ఆ కలర్స్ చూస్తూ ఎంతో ఆనందంగా ఉంది. I want to thank the media, ఎందుకంటే మీడియా సపోర్ట్ లేకుండా ఆ పాజిటివిటీ, ఆ వర్డ్ ఆఫ్ మౌత్, మనం రిలీజ్ చేసిన కంటెంట్ స్ప్రెడ్ అవ్వదు. So thank you, thank you so much.